Hi guys, welcome back to our channel. Telugu వెండి తెరపై మనల్ని ఎంతగానో అలరించిన లంబాడీ సెలబ్రిటీస్ ఎంతమంది ఉన్నారో ఇప్పుడు చూద్దాం. వీడియోకి వెళ్ళే ముందు కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Heroine Sai Pallavi, anchor Sreemukhi, singer Mangli, old actor Indraja, Bigg Boss Divi, Love Today movie heroine Ivana. ఇదండి ఈరోజు వీడియో. ఇలాంటి మోస్ట్ ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you.